నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విద్యార్థులు సృజనాత్మక వెలికి తీయటానికి సైన్స్ ఫెయిర్ దోహదపడతాయి. కొత్తకుంట చెరువు పునరుద్ధరణ పనులు పూర్తయిన చెరువును ప్రారంభించిన పీఎస్సీ చైర్మన్ అరికపూడి గాంధీ. జాతీయ విజ్ఞాన శాస్త్ర దినోత్సవంలో పాల్గొన్నారు రామస్వామి యాదవ్. ఎల్ఆర్ఎస్ ఫీజుపై ఇరవై ఐదు శాతం రాయితీ, మార్చి ముప్పై ఒకటి వరకు అవకాశం. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే వరకు విశ్రమించవద్దు. సమగ్ర కులగణన చేసిన ఎన్యూమరేటర్ల ధర్నా. విద్యార్థుల సృజనాత్మక వెలికి తీయటానికి సైన్స్ ఫేర్ దోహదపడతాయని గ్లోరియస్ పాఠశాల కరస్పాండెంట్ సింహాచలం అన్నారు. శుక్రవారం బొల్లారం మున్సిపాలిటీ పరిధిలోని గ్లోరియస్ పాఠశాలలో సైన్స్ ఫేర్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు science fair, arts, crafts expo ఘనంగా ఏర్పాటు చేశారు. ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ మున్సిపల్ అధ్యక్షులు కేజీఆర్ ఆనంద్, కృష్ణారెడ్డి, శ్రీ శ్లోక ఇంటర్నేషనల్ పాఠశాల కరస్పాండెంట్ కోత్వాల్ హరికృష్ణారెడ్డి, శ్రీ వాగ్దేవి పాఠశాల కరస్పాండెంట్ భాస్కర్ రెడ్డి, వివిధ పాఠశాల కరస్పాండెంట్ ప్రభుకుమార్, శ్రీనివాస్, జావిద్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్లోరియస్ పాఠశాల కరస్పాండెంట్ మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వ్యక్తీకరించడానికి సైన్స్ ఫేర్ సహాయపడుతుందని అన్నారు. విద్యార్థులను వివిధ ప్రదర్శనలకు ప్రోత్సహించిన ఉపాధ్యాయులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు ఏ పభ్రిత, ఉపాధ్యాయులు V Rani, M J Leela, K Jayasudha, Manorama Jeena, Pramila, A Harika, N Sunitha, Jyothi, Vijaya, K Sirisha, K Lalitha, Susheela, Kumari, Lakshmi Prasanna విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారులకు ఫీజు చెల్లింపులో ఇరవై ఐదు శాతం రాయితీని ప్రకటించారు. రెండు వేల ఇరవై స్కీమ్లో భాగంగా ఎల్ఆర్ఎస్ కు దరఖాస్తు చేసుకున్న వారికి ఈ రాయితీ వర్తిస్తుంది. ఈ మేరకు శేరిలింగంపల్లి జోనల్ కార్యాలయంలో బల్దియా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి హేలాప్ డెస్క్ ను శుక్రవారం ఏర్పాటు చేశారు. ఈ డెస్క్ లో బల్దియా అదనపు C C P Gangadhar, zonal C P Shyam Kumar, A C P సాయిబాబాలు అందుబాటులో ఉండి అక్కడికి వచ్చిన దరఖాస్తుదారుల అనుమానాలను నివృత్తి చేశారు. ఈ సందర్భంగా జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ అనాధికారిక ఫ్లాట్లను క్రమబద్దీకరించుకునేందుకు రెండు వేల ఇరవైలో వెయ్యి రుసుము చెల్లించిన దరఖాస్తులకు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చన్నారు. ఇందుకు గాను పూర్తి ఫీజును మార్చి ముప్పై ఒకటిలోగా చెల్లిస్తే ఇరవై ఐదు శాతం రాయితీ లభిస్తుందన్నారు. దరఖాస్తుదారుల సౌలభ్యం కోసం వారికి తగు సేవలను అందించేందుకు జోనల్ కార్యాలయంలో ఎల్ఆర్ఎస్ హెల్ప్ డెస్క్ ను ఏర్పాటు చేసినట్లు జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి తెలిపారు. ప్రతినిత్యం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సిబ్బంది హెల్ప్ డెస్క్ లో అందుబాటులో ఉండి సేవలను అందిస్తారన్నారు. నిర్దిత కాలంలో స్థలాల క్రమబద్దీకరణకు దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారులు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఆ సమయంలో దరఖాస్తు చేసుకున్న వారికి దరఖాస్తులో పొందుపరిచిన సెల్ నంబర్లకు తదుపరి ఫీజు చెల్లింపు సమాచారం చేరిందన్నారు. దరఖాస్తు పురోగతి, ఫీజు చెల్లింపు సమాచారం, డాక్యుమెంట్ల పరిశీలన సహా ఇతర అంశాలపై ఎటువంటి సందేహాలున్నా జోనల్ కార్యాలయంలోని హెల్ప్ డెస్క్ ద్వారా నివృత్తి చేసుకోవచ్చని జెర్సీ ఉపేందర్ పేర్కొన్నారు. మూడు నెలలుగా తమకు ఇవ్వాల్సిన వేతనాలు ఇవ్వట్లేదని రేవంత్ రెడ్డి తమను ఆదుకోవాలని కుత్బుల్లాపూర్ సర్కిల్ కార్యాలయం ముందు ఎన్యూమరేటర్లు ఆందోళన నిర్వహించారు. గత ఏడాది నవంబర్లో తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వేలో ఎందరో నిరుద్యోగులు కష్టపడి నెల రోజుల్లో సర్వే పూర్తి కావడానికి కృషి చేశారని, కానీ తమకు ఇస్తామన్న గౌరవ వేతనం ఇవ్వకుండా అధికారులు మూడు నెలలు తప్పించుకు తిరుగుతున్నారని మండిపడ్డారు. కుత్బుల్లాపూర్ ఇరవై ఐదవ సర్కిల్ మున్సిపల్ డిప్యూటీ కమిషనర్లు ఎన్నిసార్లు అడిగినా స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఇచ్చే వేతనం ప్రభుత్వం మంజూరు చేసినట్లుగా జీవో విడుదల చేసినా కూడా తమకు మాత్రం ఆ వేతనం అందలేదని తెలిపారు. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని సర్కిల్ కార్యాలయాన్ని ఎన్యూమరేటర్లకు వెంటనే వారి వేతనాలు అందజేయాలని వారు వేడుకున్నారు.
సమగ్ర కుటుంబ సర్వే జ- నవంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగులో మొదలైందండి. అది నవంబర్ ముప్పై ఒకటికి కంప్లీట్ చేశారు. అప్పుడే మేము సర్వే స్టార్ట్ చేసే ముందే ఎన్యూమరేటర్స్, సూపర్వైజర్స్ అందరం కూడా అడిగాము, ఫండ్ రిలీజ్ అయిందా లేకపోతే దీని గురించి ఇంకా డిలే అవుతుందా అనే విషయము. ఫండ్ ఆల్రెడీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది అని ఒక జీవో కాపీ కూడా చూపించడం జరిగింది. కానీ సర్వే కంప్లీట్ అయింది, అదంతా వాళ్ళు క్రోడీకరించుకొని అసెంబ్లీలో కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ వేరే వివిధ ఆ, ఆ, వివిధ
డిపార్ట్మెంట్ జిల్లాల్లో
వివిధ జిల్లాల్లో కూడా అవి కొన అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కానీ మన జీహెచ్ఎంసీ సర్కిల్లో మాత్రమే ఆపేయడం జరిగింది. మరి జీహెచ్ఎంసీ సర్కిల్లోనే ఎందుకు ఆపేశారు అనే విషయము క్లారిటీగా ఎవరు ఇన్- మాకు చెప్పట్లేరు. కానీ ఎన్యూమరేటర్స్ వాళ్ళు చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి చేశారండి. అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏదో సర్ది చెప్పుకొని పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఆ ఫొటోస్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం అది చెప్పుకోవడానికి పదివేలే. వాళ్ళకు వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్స్ కి ఎంత సర్ది చెప్పుకొని ఆ టైంలలో అంటే అందరూ దొరకాలి.
నైన్ ఓ క్లాక్ వరకు
ఇప్పుడు మా అందరూ జాబ్స్ చేసుకునే జీహెచ్ఎంసీ సర్కిల్లో ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళే ఉంటారు. మా ఆఫ్టర్నూన్ టైంలో, డే టైంలో వెళ్తే ఉండరు. నైట్ టైంలో వాళ్ళు క- అంటే వాళ్ళు వర్క్ చేయని టైంలలో వెళ్తే వాళ్ళకి సేఫ్టీని కూడా చూసుకోకుండా వెళ్ళి వర్క్ కంప్లీట్ చేస్తారు. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం అనేది ఇంతవరకు ఇవ్వలేదు. అది ఎంత మటుకు సమంజసం అనేది జీహెచ్ఎంసీ సర్కిల్లో ఉన్న కమిషనర్ గారు కానీ దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ పర్సన్ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం ఇవ్వాలని కోరుతున్నాను.
నాలుగు నెలలు.
నవంబర్ ఆరు నుంచి నవంబర్ ముప్పై ఒకటి వరకు జరిగిన సమగ్ర కుటుంబ సర్వే చేసిన ఎన్యూమరేటర్లకు, సూపర్వైజర్లకు పూర్తి చేసి బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ పని చేసిన ఎన్యుమినేటర్లకు, సూపర్వైజర్లకు దానికి అనౌన్స్ చేసిన గౌరవ వేతనం ఇంతవరకు చెల్లించబడలేదు. ఒక ఎన్యుమినేటర్లు ఎంత బాధకు లోనవుతారంటే వాళ్ళు ఒక్కొక్క కాలం యాభై ఆరు కాలమ్స్ సామాజిక అవసరాలని, వాళ్ళ కుటుంబం యొక్క, యాజమాన్య యొక్క, కులం యొక్క వివరాలు వాళ్ళ ఇంటింటికి వెళ్తే ఆ కులం చెప్పడానికి ఎంత ఇబ్బంది పడ్డారో అవన్నీ తీసుకొని కూడా మా ఎన్యుమినేటర్లు పూర్తి చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు, దాంట్లో ప్రతిదీ కూడా మీరు ఎంతవరకు చదివారు, టెన్త్ చదివారా, టెన్త్ చదివితే ఎప్పుడు ఆపేశారు, అటువంటి వివరాలు అసలు ఎంత అసలు చికాకుగా ఉన్న యాభై ఆరు కాలమ్స్ కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేశారు. మరి అటువంటి రాత్రి ఉదయం ఏడు ఎనిమిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే భూమి వివరాలు, భూమి వివరాలు ఉంటే మీకు స్థిరాస్తి ఎంత ఉంది, చరాస్తి ఎంత ఉంది, ఇటువంటి విషయాలను ఎన్నిటినో క్రోడీకరించి మీకు సబ్మిట్ చేయడం జరిగింది. కానీ దాని మీద ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పటికీ డిప్యూటీ కమిషనర్ గారిని ఇప్పటికి మూడు సార్లు రిప్రజెంట్ జరిగింది. అట్లానే జోనల్ కమిషనర్ గారిని కూడా రెండు సార్లు కలవడం జరిగింది. కానీ ఇంతవరకు మా సమస్యల మీద మా ఎనిమిదిన్నరలకు రావాల్సిన గౌరవ వేతనం ఇంతవరకు ఇయ్యలేదు. దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్ ఇది చిన్న అమౌంట్ వారిని గౌరవించినట్టు ఉంటది కాబట్టి దయచేసి ఈ అమౌంట్ వెంటనే రిలీజ్ చేయవలసిందిగా కోరుచున్నాం.
తరఫు నుంచి మాట్లాడుతున్నాం సార్. మేము చాలా ప్రాబ్లమ్స్ తోటి ఫేస్ చేసి ఒక్కొక్క ఇంట్లో ఎంత ప్రాబ్లం అయింది అంటే ఒక్కొక్కరిది చెప్తున్నారు, కొందరు చెప్పట్లేదు. ఇప్పుడు క్యాష్ అడిగితే క్యాష్ తోటి ఏమన్నా మాకు ఉందా, బెనిఫిట్స్ ఏమున్నాయి, మేము రెడ్డి మాకు అవసరం లేదు వెళ్ళిపోని మొహం మీద డోర్లు కూడా వేసుకున్నారు. అంత ప్రాబ్లం అయినా డోర్ లాక్ ఉన్నా డోర్ లాక్స్ అన్ని మళ్ళీ కవర్ చేయాలి అంటే త్రీ టు ఫోర్ డేస్ చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ అన్ని ఎక్కి మేము చేసిన తర్వాత కూడా మాకు త్రీ టు ఫోర్ టైమ్స్ ఇక్కడికి వచ్చాం జిహెచ్ఎంసీకి, అడిగాం కూడా. అసలు ఇంతవరకు మాకు ఏ రెస్పాన్స్ లేదు. నా ఇప్పుడు కూడా స్టిల్ ప్రజెంట్ ఏం రెస్పాన్స్ లేదు. ఇది మాకు ఇప్పుడు మీ ద్వారా ఏదైనా రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు ఫీల్ అయ్యి అమౌంట్ పే చేస్తే బాగుంటుంది.
హఫీజ్పేట్ డివిజన్ పరిధిలో గల కొత్తకుంట చెరువును సుందరీకరణలో భాగంగా G H M C Genpact United Way Hyderabad I T company C S R funds ద్వారా చేపట్టిన సుందరీకరణ పనులను అభివృద్ది పనులు పూర్తయిన సందర్భంగా కార్పొరేటర్ జగదీశ్వర్ గౌడ్ I T సంస్థ ప్రతినిధులతో కలిసి చెరువును ప్రారంభించి మొక్కలు నాటిన పీఎస్సీ చైర్మన్ అరెకపూడి గాంధీ. ఈ సందర్భంగా పీఎస్సీ చైర్మన్ గాంధీ మాట్లాడుతూ G H M C Genpact United Way Hyderabad I T company వారు సీఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కొత్తకుంట చెరువుకు దశ దిశ మారిందని, ఎన్నో ఏండ్ల సమస్య నేటితో తీరునని, శాశ్వత పరిష్కారం దిశగా చెరువును అభివృద్ది చేపట్టడం జరిగిందని, మురికి కూపం లాంటి చెరువు స్వచ్ఛమైన మంచినీరు లాంటి చెరువుగా తీర్చిదిద్దటమే ధ్యేయంగా పనిచేసి నేడు చెరువును పునరుద్ధరణ చేసిన శుభ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. అదేవిధంగా చెరువు సుందరీకరణలో భాగంగా చెరువు కట్ట పటిష్టపరిచేలా పునరుద్ధరణ చేపట్టడం జరిగింది. మురుగునీరు చెరువులో కలవకుండా ప్రత్యేకంగా చెరువు చుట్టూ నిర్మించే మురుగునీటి కాల్వ నిర్మాణం, అలుగు మరమ్మతులు, చెరువు కట్ట బలోపేతం, పునరుద్ధరణ పనులు, వాకింగ్ ట్రాక్ వంటి పనులు చేపడుతున్నామని తెలియజేశారు. చెరువు సంరక్షణ భాగంగా చెరువు చుట్టూ ఫెన్సింగ్ నిర్మాణం, చెరువు యొక్క అలుగు నిర్మాణం, చెరువు సంరక్షించడమే ధ్యేయంగా పనిచేస్తున్నామని, ప్రతి చెరువును సుందరవనంగా శోభితావర్ణంగా తీర్చిదిద్దుతామని, అదేవిధంగా చెరువుల చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి చెరువులను సంరక్షిస్తామని ఎమ్మెల్యే గాంధీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, కాలనీల అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. గచ్చిబౌలి డివిజన్ పరిధిలో గల జవహర్ నవోదయ విద్యాలయంలో friends welfare association convener Tadiboina Ramaswamy Yadav ఆధ్వర్యంలో సైన్స్ డేని నిర్వహించారు. ఈ సందర్భంగా జవహర్ నవోదయ విద్యాలయం విద్యార్థిని విద్యార్థులందరూ అనేక రకాల విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన చిత్రపటాలు, వివిధ రకాల ప్రాజెక్టులు, ప్రాజెక్టు నమూనాలు తయారు చేసి పాఠశాలలో ప్రదర్శనకుంచారు. ఈ వైజ్ఞానిక ప్రదర్శన అటు విద్యార్థిని విద్యార్థులను, ఇటు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను ప్రదర్శనను తిలకించిన చిన్న పెద్దలందరూ కూడా ఆనందోత్సాహాలకు గురిచేశాయి. ఈ కార్యక్రమంలో సర్ సివి రామన్ చిత్రపటానికి పుష్పాంజలితో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి ప్రిన్సిపల్ డి విజయభాస్కర్ అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం భౌతిక శాస్త్ర ఆచార్యులు ఆచార్య జి వెంకటయ్య విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ భారతదేశ వ్యాప్తంగా హైస్కూల్స్, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, సైన్స్ పరిశోధనా కేంద్రాల్లో జాతీయ సైన్స్ డేను ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ సంవత్సరపు ఉద్దేశం అభివృద్ది చెందిన భారతదేశం కోసం సైన్స్ ఆవిష్కరణలో ప్రపంచ నాయకత్వం కోసం భారత యువతకు సాధికారత కల్పించడమని అన్నారు. సర్ సివి రామన్ తన పరిశోధనను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఆవిష్కరించిన రోజు సివి రామన్ ఎఫెక్ట్ అంటే కాంతి కిరణం ద్రవం, ఘనం వంటి యానకాలను దాటినప్పుడు ఆ యానకం ద్వారా ప్రయాణించే కాంతిలో కొంత భాగం రంగు మారుతుంది. ఈ ప్రభావాన్ని రామన్ ఎఫెక్ట్ అంటారు. ఈ పరిశోధనకు సివి రామన్ పంతొమ్మిది వందల ముప్పైలో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందారు. సివి రామన్ ప్రపంచ గగన వీధుల్లో మన దేశ పతాకాన్ని రెపరెపలాడించిన గొప్ప భౌతిక శాస్త్రవేత్త అని కొనియాడారు. ఆయన భౌతిక శాస్త్రంలో అనేక పరిశోధనలు చేశారు. వారు సైన్స్ రంగంలో చేసినటువంటి పరిశోధనకు గుర్తింపుగా భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై నాలుగు భారతరత్న బిరుదుతో సత్కరించడం జరిగింది. ఆయన జీవితకాలంలో సగభాగం పరిశోధనలకే కేటాయించారు. రామన్ ప్రకృతి ప్రియులు. అందులో శబ్దాలు, రంగులు, విలువైన రాళ్లు, వజ్రాలు మొదలైన వాటిపై పరిశోధన చేశారు. ఆయన చిన్నతనం నుండి తెలివైన, చురుకైన విద్యార్థి. భౌతిక శాస్త్రంలో విశేషమైన ప్రతిభా పాటవాలను చూపారు. ఆయనను దేశ విదేశాల్లో అనేక గౌరవ డాక్టరేట్లు పురస్కారం వరించాయి. ఆయన మన దేశంలో వైజ్ఞానిక రంగంలో తొలి నోబెల్ బహుమతి పొందిన కాంతి పుంజం, అలాగే ప్రతిష్టాత్మక భారతరత్న అందుకున్న తొలి విజ్ఞాన కిరీటమని కొనియాడారు. ఆనాటి అరకొర వసతులతోటే ఆయన తన పరిశోధన కొనసాగించారు. ఆయన పరిశోధన కేవలం రెండు వందల రూపాయల వ్యయం గల పరికరాలు తన పరిశోధనను ఆవిష్కరించిన గొప్ప విజ్ఞాన శాస్త్రవేత్త అని కొనియాడారు. ఆయన భారతరత్న అందుకున్న సమయంలో ఆయన ప్రసంగం విజ్ఞాన శాస్త్ర సారాంశం ప్రయోగశాల పరికరాలతో వికసించదు. నిరంతరం పరిశోధన, స్వతంత్రంగా ఆలోచించే ప్రవృత్తి ఇవే విజ్ఞాన శాస్త్ర సాగరాన్ని మధించి వేస్తాను అనే ప్రసంగం నేటి యువ శాస్త్రవేత్తలకు మార్గదర్శకంగా నిలుస్తాయని అన్నారు. పదవులు రాని వారు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదన్నారు ముఖ్యమంత్రి. కష్టపడే వారికి పదవులు తప్పకుండా వస్తాయని హామీ ఇచ్చారు. పార్టీ కోసం కష్టపడిన వారికి సముచిత స్థానం కల్పిస్తామన్నారు ముఖ్యమంత్రి. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే వరకు విశ్రమించవద్దని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన పీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడుతూ పదవులు రాని వారు నిరుత్సాహపడద్దని, కష్టపడిన వారికి తప్పకుండా పదవులు వస్తాయని హామీ ఇచ్చారు. నాలుగైదేళ్లు జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు ఇచ్చినట్లు చెప్పారు. పార్టీ కోసం నమ్మకంగా పనిచేసిన వారికి కూడా ఉన్నత పదవులు ఇచ్చినట్టు చెప్పారు. పార్టీ కోసం కష్టపడిన వారికి సముచిత స్థానం కల్పిస్తున్నట్టు చెప్పారు. ప్రస్తుతం రెండేళ్ల కాలానికి కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చామని, మార్చి పదవ తేదీలోపు జిల్లాల వారీగా ఇన్ఛార్జి మంత్రులు నామినేటెడ్ పదవులకు సంబంధించిన నివేదికలు ఇవ్వాలని ఆయన అన్నారు.
పెద్దలు ఒక మాట చెప్పారు, మంచిని మైకులో చెప్పాలి, చెడుని చెవిలో చెప్పాలని. మనోళ్ళు చెడు మైకులో చెప్తారు, మంచం వచ్చి చెవిలో చెప్తారు. నువ్వు బాగా చేస్తున్నావు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు భలే ఉన్నాయని చెప్పి తలుపు మూసి నాకు చెప్తారు. బయట మైకులో మాత్రం ఎట్లా చెప్పాలో అట్లా చెప్తారు. ఇది పార్టీకి ఏమాత్రం కూడా లాభాన్ని తెచ్చిపెట్టదు, పార్టీకి తీవ్రమైన, ప్రభుత్వానికి తీవ్రమైన నష్టాన్ని తెచ్చిపెడుతుంది. దయచేసి సమావేశంలో ఉన్న పెద్దలందరికీ నా సూచన ఒకటే, పెద్దలు ఊరికేనే చెప్పలేదు, మంచిని మైకులో చెప్పుర్రి, చెడును చెవులో చెప్పుర్రని. నా సూచన కూడా, నా విజ్ఞప్తి కూడా ఒకటే, మంచిని మైకులో చెప్పండి, చెడును చెవులో చెప్పండి. ఆ చెడుని ఎట్లా సరిదిద్దుకోవాలనో మనం ప్రయత్నం చేద్దాం. పెద్దలందరూ కూడా నా విజ్ఞప్తి ఒకటే, నేను ఎవరిని వేరే రకంగా ఉద్దేశంతో చెప్పడం లేదు. ఇది మన అందరం కూడా ఒక అవగాహనతోని ముందుకు వెళ్ళాల్సిన సందర్భం.
తెలంగాణకు నిధులు రాకుండా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ అడ్డుకుంటున్నారని ఇటీవలి ఆరోపించిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏకంగా తొమ్మిది పేజీల లేఖను కిషన్ రెడ్డికి రాశారు. ఈ లేఖలో కొంచెం ఘాటుగానే కౌంటర్లు వేశారు. ఇటీవలి సీఎం రేవంత్ రెడ్డి బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతున్నారని కిషన్ రెడ్డి అన్నారు. తాను ఏ ప్రాజెక్టుకి నిధులు రాకుండా ఆపుతున్నానో చెప్పాలని కిషన్ రెడ్డి అనటంతో కేంద్రం ఏ ఏ ప్రాజెక్టుల నిధులు ఇవ్వాలో చెబుతూ రేవంత్ రెడ్డి లేఖ రాశారు. లేఖలో ఏమన్నారంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారంటూ కేంద్ర మంత్రి హోదాలో ఉన్న మీరు వ్యాఖ్యలు చేయటం పూర్తి బాధ్యత రాహిత్యం. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున ప్రజాప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచే పూర్తి బాధ్యతాయుతంగా, పారదర్శకంగా మా పాలన సాగుతోంది. భారత రాజ్యాంగంలో పేర్కొన్న సమైక్య విధానానికి పూర్తిగా కట్టుబడి ఉండి దానిని అనుసరిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ప్రజల ప్రయోజనాల సాధనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నాం. ఈ క్రమంలో తెలంగాణ అభివృద్ధికి కీలకమైన హైదరాబాద్ మెట్రో ఫేజ్ టూ, ప్రాంతీయ రింగ్ రోడ్, మూసీ పునరుజ్జీవనం, డ్రైపోర్ట్ నుంచి ఏపీలోకి బందరు సీపోర్టుకు గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మాణాలకు సంబంధించి అనుమతులు సాధనకు కేంద్ర ప్రభుత్వ విధి విధానాలను పూర్తిగా పాటిస్తున్నాం. ఈ విషయం మీకు స్పష్టంగా తెలుసు. ఆయా ప్రాజెక్టుల సాధనకు సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర మంత్రులతో పాటు మిమ్మల్ని కలిసిన విషయాన్ని మీకు గుర్తు చేయాలనుకుంటున్నారని రేవంత్ రెడ్డి లేఖలో తెలిపారు.
మీద ఒత్తిడి తెచ్చింది ఎవరు? ఈరోజు నేనే స్వయంగా కిషన్ రెడ్డి గారిని ఢిల్లీలో కలిసి నివేదికలు ఇచ్చొచ్చిన ఈ అంశాల మీద మా పొన్నం ప్రభాకర్ గారు పోయి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా కలిసి కిషన్ రెడ్డి గారికి చెప్పొచ్చారు. రాష్ట్రంలో ఉన్న అధికారులందరినీ కిషన్ రెడ్డి గారి దగ్గరికి పంపించి పూర్తి వివరాలు కిషన్ రెడ్డి గారికి వివరించిన డిపిఆర్లతో పాటు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్తో పాటు కిషన్ రెడ్డి గారికి ఇచ్చి మీరు నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఇవన్నీ మంత్రివర్గంలో పెట్టించండి అని. ఈరోజు మీరు ఆరు సంవత్సరాలు పైబడ్డది కేంద్ర మంత్రిగా, మీరు ఈ ప్రాంతానికి తీసుకొచ్చిన ఒక ప్రత్యేకమైన ప్రాజెక్ట్ ఏదో చెప్పండి కిషన్ రెడ్డి గారు. నోరేసుకొని మా మీద పడి మమ్మల్ని ఏదో బెదిరించినట్టుగా మాట్లాడితే ఇక్కడ బెదిరేటోళ్ళు ఎవరు లేరు కిషన్ రెడ్డి గారు. మీరు బెదిరిస్తే బెదరడానికి ఈడెవరు అంత ఉద్దరగా లేరు. నువ్వు తీసుకురా, నువ్వు మెట్రో రైలు తీసుకొస్తావా, మూసీ నిర్మా మూసీ నది ప్రక్షాళనకు నిధులు తీసుకొస్తావా, రీజనల్ రింగ్ రోడ్డు తీసుకొస్తావా, సెమీ కండక్టర్ మన దగ్గరకు వస్తాన వాళ్ళని బెదిరించి గుజరాత్కు తీసుకెళ్ళారు. సెమీ కండక్టర్ పరిశ్రమకు సంబంధించి ఉత్తరప్రదేశ్కి ఇచ్చారు, అస్సాంకి ఇచ్చారు స్పెషల్ ఇన్సెంటివ్స్. తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఇవ్వలేదని నేను అడుగుతున్నా. ఇవాళ ఏ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మనకు అదనంగా ఒక్క రూపాయి రాలేదు. యథాలాపంగా రావాల్సినవి మాత్రమే వచ్చినాయి. అది కూడా ఒక్క రూపాయి పన్ను మన కేంద్ర ప్రభుత్వానికి కడితే నలభై రెండు పైసలు మాత్రమే మనకు వచ్చినాయి. ఇవాళ పదుల సార్లు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి నుంచి మొదలుపెట్టి ప్రతి మంత్రి దగ్గరికి మేము వెళ్ళి కలిసినాం. మేము వెళ్ళి కలిసినప్పుడు చర్చ జరగదా? ఆ మంత్రులు యథాలాపంగా మాకు చెప్పరా? అరే మీరు ఇన్నిసార్లు వచ్చి అడుగుతున్నారు, ఇన్నిసార్లు నివేదికలు ఇచ్చిపోయినావు, మీ రాష్ట్రం నుంచే ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఒక్కరోజు కూడా మాట్లాడట్లేదు అని అన్నాడు. నేను అడుగుతున్న కిషన్ రెడ్డిని, ఒక్క రోజైనా ఈ ఆరు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి దగ్గర ప్రత్యేకమైన అపాయింట్మెంట్ తీసుకెళ్లి తెలంగాణకి ఇవి కావాలని ఏమన్నా ఇచ్చిండ్రా మీరు? ఏదన్నా మంత్రివర్గ సమావేశంలో తెలంగాణ రాష్ట్రానికి మెట్రో కావాలనో, తెలంగాణ రాష్ట్రానికి రీజనల్ రింగ్ రోడ్డు కావాలనో, తెలంగాణకు మూసీ నది ప్రక్షాళన కావాలనో, సెమీ కండక్టర్కి సంబంధించిన అనుమతులు కావాలనో ఏదైనా మీరు ప్రస్తావించినా, ప్రస్తావిస్తే ఏ మీటింగ్ మినిట్స్లు ఉందో చెప్పండి, ఏ పార్లమెంట్ సమావేశాలలో మీరు మాట్లాడినో చెప్పండి. మీకు చిత్తశుద్ధి లేదు, మీది ఎంతసేపునా సైంధవ పాత్ర. ఈరోజు కేసీఆర్ దిగిపోయిందనే బాధలో, ఆయన చీకటి మిత్రుడు అధికారం కోల్పోయిన దుఃఖంలో కిషన్ రెడ్డి గారు మాకడ్డం పడుతున్నాడు.
కిషన్ రెడ్డి గారు, మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే మీరు ఈ అనుమతులు తీసుకొని హైదరాబాద్కు రావాలి. హైదరాబాద్లో వరదలు వచ్చినప్పుడు బండి సంజయ్ గారు చెప్పారు, ఆటో పోతే ఆటో ఇస్తాం, లారీ పోతే లారీ ఇస్తాం, గుండు పోతే గుండు ఇస్తాం అన్నాడు. గుండు లేదు, బైక్ పోతే బైక్ ఇస్తాం అన్నాడు, గుండు పోతే గుండు ఇస్తాం అన్నాడు. గుండు లేదు, అరగుండు లేదు, గుండు సున్నా. ఇది మీ హామీ కాదా? ఎన్నికల్లో మీరు ఇచ్చింది కాదా? నరేంద్ర మోడీ గారు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగు ఇచ్చిన ఎన్ని కోట్ల ఉద్యోగాలు ఇచ్చారో లెక్క చెప్పండి. నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై రెండు లోపల ఈ దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తాం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అన్నాడు. తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని ఇచ్చిండ్రో లెక్క చెప్పండి కిషన్ రెడ్డి గారు. మీరు రైతుల ఆదాయం రెండింతలు చేస్తా అని మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చి వందల మందిని బలి తీసుకున్నారు ఢిల్లీలో కిషన్ రెడ్డి గారు. అప్పుడే మర్చిపోయినరా మీరు? ఇవాళ తెలంగాణలో బీసీ కులగణన చేస్తే బీసీ కులగణనలో మైనారిటీలను చేర్చారు కాబట్టి మేము తిరస్కరిస్తాం, రద్దు చేస్తామంటారు. నేను కిషన్ రెడ్డిని సూటిగా అడుగుతున్నా, పక్కనున్న ఆంధ్రప్రదేశ్ మీ ప్రభుత్వమే కదా, పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో మైనారిటీ రిజర్వేషన్లు రద్దు చేయండి మీకు చేతనైతే. పక్కనున్న రాష్ట్రంలో మైనారిటీలకు బీసీ రిజర్వేషన్లు లేవా? ఇవాళ కిషన్ రెడ్డిని బండి సంజయ్ని సూటిగా సవాల్ విసురుతున్నా నేను. గుజరాత్లో ఇరవై తొమ్మిది ముస్లిం ఉపకులాలు బీసీ రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు నరేంద్ర మోడీ గారు సొంత రాష్ట్రంలో. బీహార్లో ఇరవై ఆరు ముస్లిం బీసీ కులాలు రిజర్వేషన్లు అనుభవిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి, మధ్యప్రదేశ్లో ఉన్నాయి, మహారాష్ట్రలో ఉన్నాయి. మీ ఏలుబడిలో ఉన్న ప్రభుత్వాలు, మీ రాష్ట్ర ప్రభుత్వాల బీసీ రిజర్వేషన్లు ముస్లిం మైనారిటీలకు వస్తున్నాయి. మండల్ కమిషనే రికమెండ్ చేసింది బీసీ ఉపకులాలలో మైనారిటీలు ఉన్నారు అని. దూదేక్లా, నూర్ బాషా ఇట్లాంటివి చాలా మైనారిటీ ఉపకులాలు ఈరోజు బీసీ రిజర్వేషన్లు ఉన్నాయి. ఈరోజు కులగణన జరిగితే మీరు అధికారం కోల్పోతుందనే దుఃఖంలో కిషన్ రెడ్డి గారు ఈరోజు అడ్డం పడుతున్నాడు బీసీ కులగణన మీద. ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. మా మిత్రుడు కృష్ణమాదిగని పాపం కౌగిలించుకున్నారు, బాగానే ఆయనను వినియోగించుకున్నారు ఎన్నికలల్లా. మరి ఆంధ్రప్రదేశ్లో మీ ప్రభుత్వం ఉంది కదా, ఎందుకు ఏబిసిడి వర్గీకరణ చేయట్లేదు? మాదిగ మాదిగ ఉపకులాలు ఒకనాడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రము, ఆ రోజు మాదిగ మాదిగ ఉపకులాలు వర్గీకరణ అమలు జరిగింది కదా. ఈరోజు తెలంగాణలో మేము అమలు చేయడానికి అన్ని నిర్ణయాలు తీసుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో మీ ప్రభుత్వం ఉన్న దగ్గర ఎందుకు తీసుకోలేదు కిషన్ రెడ్డి గారు? ఇది మాదిగలకు చేస్తున్న ద్రోహం కాదా? పక్క రాష్ట్రంలో మీరు బీసీలను బీసీలకు ఇస్తున్న నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ మీరు రద్దు చేస్తారా? మీకు చిత్తశుద్ధి ఉందా? నీకు ధైర్యం ఉన్నదా కిషన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి చంద్రబాబు నాయుడును డిమాండ్ చేసి మైనారిటీలకు ఇస్తున్న నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ను ఆంధ్రప్రదేశ్లో రద్దు చేయించరా నువ్వు? అంటే కేవలం భావోద్వేగాలను రెచ్చగొట్టి రాజకీయ ప్రయోజనం పొంది పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం తప్ప చిత్తశుద్ధి ఎక్కడుంది కిషన్ రెడ్డికి? కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేము బెదిరిస్తామని అనుకుంటున్నట్టున్నాడు కిషన్ రెడ్డి గారు. ఈ విధానం ఎక్కువ కాలం నడవదు కిషన్ రెడ్డి గారు. చాలామంది ఇట్లా వచ్చిండ్రు పోయిండ్రు బెదిరించిన వాళ్ళు.
ఇవాళ మేము రాష్ట్ర ప్రభుత్వంగా ఓ బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రులను, కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధుల మీద, అనుమతుల మీద మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒక్క రోజన్నా నువ్వు తోడొచ్చినవా? ఒక్క రోజన్నా మా ఎంబడి వచ్చి అవును నేను కిషన్ రెడ్డి ఇంటికి స్వయంగా ఢిల్లీలో వెళ్ళి రాష్ట్రానికి ఏమేం కావాలో నేను వారికి చెప్పి వివరించి వచ్చిన. చాలా సందర్భాల్లో ఎదురుపడ్డప్పుడు నేను వారికి విజ్ఞప్తి చేసిన, ఇంత గొప్ప అవకాశం హైదరాబాద్ నగరంలో మెట్రో విస్తరించడం. ఒకరోజు దేశంలో ఢిల్లీ మొదటి స్థానం ఉంటే హైదరాబాద్ రెండో స్థానం ఉండే కాంగ్రెస్ పార్టీ కట్టిన మెట్రో. ఇవాళ మెట్రో తొమ్మిదో స్థానానికి పడిపోయింది. ఇవాళ తమిళనాడుకు స్టాలిన్కు మెట్రో అనుమతి వస్తుంది, తెలంగాణకు మాత్రం రాదు. నిర్మలా సీతారామన్ గారు తమిళనాడుకు మెట్రోకు అనుమతి ఇప్పిస్తుంది, కిషన్ రెడ్డి గారు మాత్రం తెలంగాణకి ఇవ్వరు. కేవలము కిషన్ రెడ్డి గారు అడ్డుపడడం వల్లనే తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతుంది. కిషన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే అన్ని వివరాలు ఇచ్చినాం, అధికారులు కూడా కలిసి వచ్చిండ్రు. మళ్ళీ కావాలంటే నేనే స్వయంగా వచ్చి ప్రధానమంత్రి గారికి ఇచ్చిన వివరాలు అన్నిటిని కూడా డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్ట్తో సహా నేను కిషన్ రెడ్డి గారికి ఇస్తా. ఎప్పటిలోగా తెలంగాణకి ఇవన్నీ అనుమతులు తెస్తాడో కిషన్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు జవాబు చెప్పాలి. జవాబు చెప్పకుండా మేము బెదిరించి బతుకుతామంటే అది కుదరదు. బలహీన వర్గాల కోసం మేము చేస్తున్న ప్రయత్నం, ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన విషయంలో మేము చేస్తున్న ప్రయత్నాన్ని మీకు అభినందించడం ఇష్టం లేకపోవచ్చు. ఒక్క రోజన్నా కిషన్ రెడ్డి గారు కేసీఆర్, హరీషు, కేటీఆర్ కులగణనలో పాల్గొనలేదు కిషన్ రెడ్డి గారు డిమాండ్ చేసిండా అండి? బీఆర్ఎస్ను ఓడిస్తామని ప్రగల్భాలు పలుకుతున్న కిషన్ రెడ్డి గారు కులగణనలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ను పాల్గొనమన్న డిమాండ్ మీరు ఎందుకు చేయలేదు? వాళ్ళు మొదటి రోజు చెప్తారు, రెండో రోజు నువ్వు చెప్తావు. మీ ఇద్దరు పిఆర్ఓలు ఒక్కరే కదా. ఇప్పుడు కూడా ఈరోజు ఈరోజు ఇరవై ఎనిమిది తారీఖు, ఇంకా పన్నెండు గంటల వరకు టైం ఉంది. కిషన్ రెడ్డి గారు విజ్ఞప్తి చేయాలి కదా కేసీఆర్కు, కులగణనలో చేరండి, కులగణనలో చేరడం ద్వారా మనం బలహీన వర్గాలకు అండగా నిలబడతామని ఎందుకు చెప్తలేడు కిషన్ రెడ్డి గారు? ఎందుకు డిమాండ్ చేస్తలేరు? బండి సంజయ్ గారు ఎందుకు డిమాండ్ చేస్తలేరు? అంటే వాళ్ళని డిమాండ్ చేయరా? కేవలం కాంగ్రెస్ పార్టీని చేసిన వాళ్ళనే తిడతారా మీరు? తప్పు అంటుండ్రు, ఎక్కడ తప్పు ఉందో చూపిస్తలేరు. నేను కూడా పాత్రికేయ మిత్రులను అడుగుతున్నా, తప్పు అనడం అనేది అన్నిటికంటే అల్కట్ పని. ఎక్కడ తప్పు ఉందో చూపించమని అడుగుతున్నా. వాళ్ళ చేతిలో ప్రభుత్వం ఉంది కదా, కేంద్ర ప్రభుత్వం ఉంది, వ్యవస్థ ఉంది, అధికారులు ఉన్నారు. లేదు ఏదైనా విషయం ఉంటే మేమే ఓపెన్గా సెక్రటేరియట్లో కూర్చోబెట్టి అన్ని వివరాలు మీకు చూపిస్తాం. రండి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు. చిత్తశుద్ధితో చేసిన ప్రయత్నాన్ని వంద సంవత్సరాలలో జరగని ఒక గొప్ప విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తే ఏదో రకంగా బీసీలకు అన్యాయం చేయాలన్న ఆలోచనతోని ఈరోజు కిషన్ రెడ్డి గారు చేస్తున్న ఎటకారపు పనులు కుదరవు.
అందుకే ఈరోజు అన్ని ఈ ఈ అన్ని విషయాలు కూడా ఈరోజు పార్టీ నాయకులతోని రాష్ట్ర నాయకత్వంతోని ఈరోజు ఈ సమావేశంలో చర్చించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో గ్రామ గ్రామాన ఈ విషయాలన్నిటిని కూడా ప్రజలకు తెలియజెప్తాం. బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందంలో భాగంగా ఏ విధంగా ఈరోజు వాళ్ళు తెలంగాణకు అన్యాయం చేస్తుందో కూడా ప్రజలకు వివరించే కార్యాచరణను తీసుకుంటాం. తొందరలోనే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ నిర్మాణాన్ని చేపడతాం. గ్రామాధ్యక్షుల నుంచి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ల వరకు పార్టీకి సంబంధించిన వాటి మీద చర్చ జరిగింది. పీసీసీ ప్రెసిడెంట్, ఏఐసీసీ ఇన్ఛార్జ్ గారు అందరి నుంచి సమాచారం తీసుకొని పార్టీ నిర్మాణంలో కూడా క్రియాశీలకంగా పార్టీ ముందుకు వెళ్తుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. కార్యకర్తలు ప్రజల దగ్గరికి తీసుకెళ్లడం జరుగుతుంది. అంటే నాకు అర్థం కాలే రాహుల్, అది దాన్ని పూచికత్తుకి ఎందుకు చూపిస్తాం? అది మనం నేనే పోయి పర్సనల్గా రామ్మోహన్ నాయుడుని కలిసి వరంగల్కి ఎయిర్పోర్ట్ కావాలని ప్రతిపాదన చేసిందే నేను కదా. తక్కువ పడ్డ భూమిని కూడా భూసేకరణ చేసి ఎయిర్పోర్ట్కి అప్పచెప్పిందే నేను కదా. వరంగల్కి ఔటర్ రింగ్ రోడ్డు, వరంగల్కి ఎయిర్పోర్టు ఇచ్చిందే నేనే, భూమి ఇచ్చిందే నేనే, భూసేకరణను క్లియర్ చేసిందే నేనే. కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి పదే పదే నివేదికలు ఇచ్చి నిపుణులను తీసుకొచ్చి మొత్తం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
విద్యార్థులు సృజనాత్మక వెలికి తీయటానికి సైన్స్ ఫెయిర్ దోహదపడతాయి. కొత్తకుంట చెరువు పునరుద్ధరణ పనులు పూర్తయిన చెరువును ప్రారంభించిన పీఎస్సీ చైర్మన్ అరికపూడి గాంధీ. జాతీయ విజ్ఞాన శాస్త్ర దినోత్సవంలో పాల్గొన్నారు రామస్వామి యాదవ్. ఎల్ఆర్ఎస్ ఫీజుపై ఇరవై ఐదు శాతం రాయితీ మార్చి ముప్పై ఒకటి వరకు అవకాశం. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే వరకు విశ్రమించవద్దు. సమగ్ర కులగణన చేసిన ఎన్యూమరేటర్ల ధర్నా.